కావలి పట్టణ ప్రజలకు, కస్టమర్ల దేవుళ్లకు సంక్రాంతి శుభాకాంక్షలు తెలుపుకుంటూ ఏల్చూరు ప్లాజా మా వద్ద సరికొత్త హంగులతో పిల్లలకు పెద్దలకు కావలసిన అన్ని రకముల రెడీమేడ్ దుస్తులు ఒకే చోట దొరికే వస్త్ర నిలయం ఏల్చూరు ప్లాజా. ఏల్చూరు ప్లాజాలోని చిట్టి పొట్టి చిన్నారులకు కావలసిన ghagras, churidars, jeans, cotton jeans, kurta, pyjama మొదలగు కిడ్స్ వేర్, మెన్స్ వేర్ మరియు లేడీస్ కి కావలసిన అన్ని రకముల Punjabis, tops, leggings, dress materials మా ప్రత్యేకత. కుటుంబ సమేతంగా విచ్చేయండి ఏల్చూరు ప్లాజా. మీకు నచ్చిన రెడీమేడ్ వస్త్రాలు సరసమైన ధరలకు కొనుగోలు చేయండి. ఏల్చూరు ప్లాజా, ఆర్డీఓ ఆఫీస్ ఎదురుగా, ట్రంక్ రోడ్, కావలి.
సంక్రాంతి వచ్చిందే తుమ్మెదా,
సరదాలు తెచ్చిందే తుమ్మెదా.
కొత్త ధాన్యాలతో కోడి పందాలతో ఊరే ఉప్పొంగుతుంటే.
నమస్కారం, AP10 news కి స్వాగతం. నేను సుమలత. ఈనాటి వార్తా విశేషాలు. మువ్వల వెంకట్ నారాయణ మెమోరియల్ కావలి ఆధ్వర్యంలో శనివారం ఉదయం 9 గంటలకు మహిళలకు ముగ్గుల పోటీలు నిర్వహిస్తున్నట్లు గురువారం నాడు స్థానిక రైల్వే రోడ్డు కరోనేషన్ రీడింగ్ రూమ్ నందు ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో డాక్టర్ ఎన్ ప్రభాకర్ నాయుడు తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పోటీల్లో పాల్గొనే మహిళలు శుక్రవారం సాయంత్రం 5 గంటల లోపు పేర్లు నమోదు చేసుకోవాలని తెలిపారు. పోటీల్లో గెలుపొందిన వారికి బహుమతులు అందజేస్తున్నట్లు తెలిపారు.
ప్రఖ్యాత హైకోర్టు అడ్వకేట్ శ్రీ మువ్వల వెంకటనారాయణ గారి జ్ఞాపకార్థం 13/1/2024 సంవత్సరంలో కారొనేషన్ రీడింగ్ రూమ్ ప్రాంగణంలో ముగ్గుల పోటీలు నిర్వహించబడును. ముందుగా పేర్లు నమోదు చేసుకున్న వారికే ఈ ముగ్గుల పోటీలు జరుగును. దాదాపు ఇప్పటికే 150 మందికి పైచిలుకు ముగ్గుల పోటీల్లో పాల్గొంటున్నారు. ఈ క్రింది కనబర్చిన వారికి ఫోన్ చేయవలసిందిగా కోరుకుంటున్నాం. వి కళ్యాణి 9059032760, B Venkateswarlu 9640212069, S Venkata Subbaiah గారు 9441863416. ఈ ఫోన్ నంబర్లకు ఫోన్ చేసి పోటీలో పాల్గొనేవారు పేర్లు నమోదు చేసుకునవలసిందిగా ప్రార్థించుచున్నాము.
పోటీలో గెలిచిన వారికి మొదటి బహుమతిగా 5,000 రూపాయల చొప్పున, రెండవ బహుమతిగా 3,000 రూపాయల చొప్పున, మూడవ బహుమతిగా 2,000 రూపాయల చొప్పున బహూకరింపబడును. దానికి తోడుగా బహుమతిగా అందరికీ ఒక గొప్ప కానుకగా ఉచితంగా ఒక చీరను ప్రజెంట్ చేయబోతున్నాం, బహుమతిగా ఇస్తున్నాం. కాబట్టి గెలిచిన వారందరూ పేర్లు నమోదు చేసుకుని ఈ చీరను కానుకగా స్వీకరించవలసిందిగా కోరుచున్నాము.
కుటుంబ సమేతంగా విచ్చేయండి ఏల్చూరు ప్లాజా. మీకు నచ్చిన రెడీమేడ్ వస్త్రాలు సరసమైన ధరలకు కొనుగోలు చేయండి. ఏల్చూరు ప్లాజా, ఆర్డీఓ ఆఫీస్ ఎదురుగా, ట్రంక్ రోడ్, కావలి.
సంక్రాంతి వచ్చిందే తుమ్మెదా,
సరదాలు తెచ్చిందే తుమ్మెదా.
కొత్త ధాన్యాలతో కోడి పందాలతో ఊరే ఉప్పొంగుతుంటే.